V news Telangana news కి స్వాగతం. బీసీ కాలేజీ హాస్టళ్లకు సొంత భవనాలు కేటాయించాలని, యూనివర్సిటీలు పీజీ తదితర కోర్సులు చదువుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు స్కీమ్ పునరుద్ధరించాలని, ఫీజు బకాయిలు చెల్లించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ విద్యార్థులు రాష్ట్ర మహాసభను బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు, బీసీ సంఘాల నాయకులు నీలా వెంకటేష్, గుజ్జా కృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ హాస్టళ్లకు సొంత భవనాలు అన్ని సౌకర్యాలతో నిర్మించాలని, ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలని, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ విద్యార్థులు స్కాలర్షిప్లను పెంచాలని డిమాండ్ చేశారు. డిమాండ్ల నెరవేర్చని పక్షంలో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విద్యార్థులతో, బీసీ సంఘాలతో కలిసి ఉద్యమిస్తామన్నారు.
విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యాభై సంవత్సరాల పోరాటంలో ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మరి మనకు హాస్టళ్లు కానీ ప్రతి నిర్మి.
బొడిగ మల్లేశన్న గారికి, అంజి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ, ఈ ఇంత రాత్రి అయినా ఈ సభకు విచ్చేసిన చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం.
నా చెల్లెమ్మలకి ఏం జరిగిందని చెప్పి ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా కమిషనర్లకి మరి ఎన్నో అధికారులకు ఫోన్లు చేసి ఎక్కడ విద్యార్థులకు ఏం జరిగినా అక్కడ పోయి స్పందించే వ్యక్తి టైగర్ are Krishna గారు. ఆర్ కృష్ణ గారు అంటే విద్యార్థుల పక్షాన నిరుద్యోగ ఈ సమాజం యొక్క రూపురేఖలు మార్చగలము. ఈ చదువు ద్వారానే ఈ సమాజం, ముఖ్యంగా స్త్రీ చదువుకోవాలని కోరుకున్న వ్యక్తి టైగర్ are Krishna. ఎంత
అదేవిధంగా తమ్ముళ్ళు చెల్లెమ్మలు అందరూ ఇక్కడ చదవాలి. అందుకోసం పీజీలు పీజీలు మీరు అందరూ చదివితే రేపు కలెక్టర్ అవుతారు. స్టడీ సర్కిల్ ఏర్పాటు చేశాం. ఇక్కడ మూడు జిల్లాకు ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు. ఇక్కడ ఏ కోర్సు చదివినా అమెరికాకు పోవాలి, కెనడా, ఇంగ్లాండ్ ఎక్కడ పోయినా ఇరవై వేల స్థాయి చదువు చదువుకుంటేనే మన కులాలు గౌరవం పెరుగుతుంది, చదువుకుంటేనే మన కుటుంబాల అభివృద్ధి జరుగుతుంది.
విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు మంజూరు చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ గురుకులాలకు, బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పి వేలాది మందితో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో బీసీ విద్యార్థుల భారీ బహిరంగ సభ జరగడం జరపడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఒక్క బీసీ కాలేజ్ హాస్టల్కు ఒక్క సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు భవనాలు ఉన్నాయి.
బీసీ హాస్టళ్ళకి ఎందుకు లేవు, బీసీ గురుకులాలకు ఎందుకు లేవని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ఆ ఫ్లైఓవర్లు కడతారు, స్కై ఓవర్లు కడతారు, అన్ని ఆఫీసులకు భవనాలు కడుతున్నారు, హాస్పిటల్ కడుతున్నారు, ప్రభుత్వ ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టరేట్లు కడుతున్నారు, ఎమ్మెల్యేలకు కడుతున్నారు, మంత్రుల క్వార్టర్లు, సచివాలయం కడుతున్నారు. కానీ చదువుకొని భవిష్యత్తులో గొప్పవారుగా తయారయ్యి మంచిగా వసతి సౌకర్యాలు కల్పించవలసిన హాస్టళ్లను ప్రభుత్వం ఇంతవరకు నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు మీకేమాత్రం పేద కులాల పట్ల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నా సొంత భవనాలు కట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మీరు గత ఎన్నికల లోపల బి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడతామన్నారు. వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే బీ ఎన్నికలు జరపాలి స్థానిక సంస్థలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ మా విద్యార్థి ఉద్యమంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి పూర్తిగా సమర్థిస్తున్నాం. బీసీలకు ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని అరికట్టడానికి, న్యాయం జరగడానికి ఈ వర్గాలకు బీసీ విద్యార్థులందరూ కీలక పాత్ర చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం మరి రోజు డెబ్బై ఏడవ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు సంక్షేమ హాస్టళ్ళకి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. ఈరోజు కలెక్టర్ కలెక్టరేట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతా ఉన్నారు, సెక్రటరియట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఫ్లైఓవర్లు కడతా ఉన్నారు, స్కై ఓవర్లు కడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి సుందరీకరణకు కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. కానీ భావ భారతదేశ పౌరులైన మా విద్యార్థులు చదువుకునే సంక్షేమ హాస్టల్కి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, మూసి సుందరీకరణకి లక్ష వేల కోట్లు కేటాయిస్తున్నారు. మీరు ప్రభుత్వం రాకముందుకు మీరు ఏం చెప్పారు? విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కిన తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. సంక్షేమ హాస్టల్స్లో రూముకి ఒక నలుగురు ఉండాల్సిన దగ్గర ముప్పై నుంచి నలభై మంది ఒకటే రూమ్లు ఉన్నారు. వాళ్ళకి అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కూడా నిర్మించాలి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ పూర్తవడానికి వస్తూ ఉంది. మరి కాలేజ్ యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నారు, ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తాము అని చెప్పి తేల్చి చెప్తా ఉన్నారు. కానీ పెండింగ్లో ఫీజుల బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. ఈరోజు గ్రామీణ పరిస్థితిలో తల్లిదండ్రులు అప్పులపాలు అవుతా ఉన్నారు, రైతులు కూడా అప్పులపాలు అవుతా ఉన్నారు. అంటే నా కొడుకు మంచి చదువుకోవాలి, నా పిల్ల కూడా నా పాప కూడా మంచి చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా అప్పులపాలయ్యి ఫీజులు కట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. ఈరోజు కమిషన్లు వచ్చే వాటికి నిధులు కేటాయిస్తారు, కానీ విద్యార్థుల పక్షాన తొంగి కూడా చూడట్లేదు. సమీక్ష సమావేశాలు నిర్వహించ పిట్టలు రాలిపోయినట్టు గురుకుల పాఠశాలలు రాలిపోతూ ఉన్నారు. ఈరోజు ఆరు లక్షలు ఉండాల్సిన స్ట్రెంత్ లక్షకు తగ్గి ఈరోజు ఐదు లక్షలకు ఉంది. దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోయారు, పన్నెండు వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏ విధంగా అయితే మొన్న చనిపోయిన చనిపోయిన వారికి సుదర్శన్ రెడ్డి చనిపోయిన వారికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, ఎవరు ప్రాణమైన ప్రాణమే. అదేవిధంగా గురుకుల పాఠశాల చనిపోయిన యాభై మంది విద్యార్థులకు కూడా యాభై లక్షలు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు శాంపిల్గా చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కృష్ణ శాంతియుతంగా చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలంటున్నారు. కానీ ఈరోజు విద్యార్థులు ఆగే పరిస్థితులు లేదు. కృష్ణ ఆపినా కూడా మేము ఉడుకు రక్తం, ఎందుకంటే స్కాలర్షిప్లు రాక, ఫీజు రియంబర్స్మెంట్ రాక ఈరోజు అణగారిన వర్గాలు నష్టపోతూ ఉన్నారు. అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్రం అగ్నిగుండం చేస్తాం. దాని దానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం.